ఏపీలో TDP, జనసేన, బీజేపీ మధ్య సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చింది. పొత్తులో భాగంగా జనసేన, బీజేపీ ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాలకు, ఎనిమిది ఎంపీ స్థానాలకు పోటీ చేస్తుంది. వీటిలో జనసేన నుంచి ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాలు కాగా బీజేపీ పది అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇక TDP నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు లోక్సభ స్థానాల్లో పోటీ చేసేందుకు నిర్ణయం తీసుకుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు.
ఓకే అమృత, పొత్తులో ఎవరికి ఎన్ని సీట్లు అనే అంశంపై అయితే కనుక TDP, జనసేన, బీజేపీ తుది నిర్ణయానికి అయితే వచ్చాయి. TDP అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బీజేపీ ప్రతినిధులు సుమారు ఎనిమిది గంటల పాటుగా చంద్రబాబు నివాసంలో చర్చలు జరిపినట్లు మనకు తెలుస్తోంది. సుదీర్ఘ చర్చల తర్వాత అయితే గనక ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేయనున్నది వివరిస్తూ ఒక సంయుక్త ప్రకటన కూడా కొద్దిసేపటి క్రితమే విడుదల చేశారు. TDP పదిహేడు లోక్సభ, నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందని, అలాగే జనసేన రెండు లోక్సభ, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో బరిలో దిగుతుంటే, ఇక దీంతో బీజేపీ ఆరు లోక్సభ, పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయనుందనైతే మనకి సమాచారం అయితే అందుతోంది. ఈ మూడు పార్టీలు అయితే వెల్లడించడం జరిగింది అమృత. అయితే సీట్ల సర్దుబాటుపై మొత్తం చర్చలు ఢిల్లీ నుండి వచ్చిన బీజేపీ సీనియర్ నాయకులే పూర్తి చేశారంటే మనకు సమాచారం అందింది. వారి దగ్గర ఉన్న సమాచారంతో మిత్రపక్ష నేతలతో చర్చించి ఖరారు చేశారు. చర్చల్లో కుదిరిన అవగాహన మేరకు బీజేపీ అరకు, అనకాపల్లి, విజయనగరం, రాజమహేంద్రవరం, నర్సాపురం, తిరుపతి లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంటే జనసేన కాకినాడ, మచిలీపట్నం లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నాయంటే మనకి వెల్లడవుతుంది అమృత. Over to studio.